ఏపీ డిప్యూటీ సీఎం సతీమణి అన్నా లెజ్నోవా సింగపూర్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ డిగ్రీ పొందారు. అన్నాకి ఇది రెండో masters degree. National University of సింగపూర్లో వైభవంగా నిర్వహించిన స్నాతకోత్సవంలో ఆమె పట్టా అందుకున్నారు. ఆగ్నేసియా దేశాల కళలు, సామాజిక విజ్ఞానంలో ఆమె మాస్టర్స్ చేశారు. మాస్టర్స్ పట్టా పొందినందుకు తన సతీమణికి అభినందనలు తెలియజేశారు పవన్ కళ్యాణ్. అన్నా కొణిదెల రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ స్టేట్ యూనివర్సిటీలో చదివారు. అక్కడ ఓరియంటెడ్ స్టడీస్లో హానర్స్ పట్టా పొందారు అన్నా. ఆసియా దేశాల చరిత్ర, భాషలు, జీవన విధానంపై అధ్యయనానికి గాను తొలుత డిగ్రీ పొందారు. ఏపీ డిప్యూటీ సీఎం సతీమణి అన్నా లెజినోవా సింగపూర్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ డిగ్రీ పొందారు. అన్నాకి ఇది రెండో masters degree. National University of సింగపూర్లో వైభవంగా నిర్వహించిన స్నాతకోత్సవంలో ఆమె పట్టా అందుకున్నారు. ఆగ్నేసియా దేశాల కళలు, సామాజిక విజ్ఞానంలో ఆమె మాస్టర్స్ చేశారు. ఆ మాస్టర్స్ పట్టా పొందినందుకు తన సతీమణికి అభినందనలు తెలియజేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అన్నా కొణిదెల రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ స్టేట్ యూనివర్సిటీలో చదివారు. అక్కడ ఓరియంటెడ్ స్టడీస్లో హానర్స్ పట్టా పొందారు. ఆసియా దేశాల చరిత్ర, భాషలు, జీవన విధానంపై అధ్యయనానికి గాను తొలుత డిగ్రీని పొందారు.